అది ఎట తీస్తాడు అసలు అమ్మ.
అది చూడు పంతులు గారు, ఎంత జాగ్రత్త చేస్తాను చూడు.
అది
అది రాళ్ళు కదా, ఇటుక రాళ్ళు
పెద్దనాన్న, ఈ గ్లౌజులు లేవు ఇప్పుడు.
రాళ్ళు ఆ పెట్టెలో పెట్టారు.
లేవా?
లేవు, గ్లౌజులు లేవు.
గౌజులు లేవు.
చూసా తాత, గ్లౌజులు లేవు.
ఉన్నాయి బాగా.
ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి. అదేంటి?
రేకుడు ఎంత నిదానం చేస్తున్నాడో సౌండ్ రాకుండా.
చూడు.
చప్పుడు కాకుండా. మరి ఇప్పుడు కుక్క ఏం చేసిందాడు? అసలు కుక్క ఏది?
ఆ కుక్క ఏం చేస్తుంది? బయట అరుతుంది అది. ఓరి తల్లి.
అటు పాయింట్ తడిసింది అనుకుంటా.
మరి మనసు ఉంటుంది కదా.
అంతేనా?
వాడు భలే ధీమా చేస్తాడు నిదానంగా. ఒకరేదో కోళ్ళ మేత వేసినట్టు చేస్తాడు.
అసలు చూడు, అసలు కొంచెం కూడా
వాడి భయం లేదు పెట్టది.
పేరు పెట్టట్టుకుంది అది. పేరు పెట్ట. ఏ ఒక్కో పెట్ట ఎంత అనుకున్నావు? అది 20,000 అంటే రావు పెట్టలు, 15 20,000 ఆ పెట్టలు అయ్యి.
5 కేజీలు 6 కేజీలు ఉంటాయి సార్.
కేజీలు విషయం కాదు, జాతి జాతి పెట్టలు కదా.
కేజీ విషయం కాదు, జాతి.
పెద్ద పెద్ద పెట్టలు.
పట్టుకుంటుందని
అది మెడగా పెట్టాడు అడగకుండా.
అది వరవనేట్లా చూడు, మెడకాయ పట్టుకోండి.
కూ కూ అంటే పట్టుకుంటే.
పుంజులు పట్టుకున్నది అట్టే కదా. అంటే మామూలు దొంగలు అయితే అట్ట పట్టుకోరు, కాళ్ళు పట్టుకోవడం.
వాడు ఆ చేత్తో పీక పట్టిండు, ఆ చేత్తో పీక పట్టిండు, పేరు నొక్కాడా?
ఆడు చూసినా అది చూడు అసలు ఎట్ట పట్టిండో.
పీక నొక్కిండు ఈసారి.
వాడు అంత ధీమాగా అంత నిదానంగా, అది భయం లేదట. ఏంటట?